నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన Dna TV, మన రాష్ట్రం, మన ఛానల్.
మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర పదమూడవ మహాసభలో ఏదైతే ఇరవై ఇరవై ఒకటో తేదీ అనుకున్నామో, గత ఇరవై రోజుల ముందే ఆహ్వాన సంఘం ఏర్పాటు చేసినప్పటి నుండి ఈ మహాసభ ముగింపు వరకు కూడా print media, electronic media, social media మిత్రులందరూ కూడా తమ వంతు బాధ్యతగా తమది ఈ కార్యక్రమం అనుకొని ఈ మహాసభకు హంగు తీసుకురావటంలో, ఆర్భాటం తీసు కీలకంగా మహాసభ జరపటంలోనూ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రధానంగా మీడియా మిత్రులు కృషికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం. అలాగే ఈ మహాసభ ఇంత పెద్ద ఎత్తున జరగడానికి ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఆర్థిక సహకారాన్ని ఆర్థిక సహకారాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను తెలియజేసి డెలిగేట్స్ ఈ రాష్ట్రం మొత్తం మీద నుంచి వచ్చినటువంటి రెండు వందల యాభై మంది డెలిగేట్స్కు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అకామిడేషన్ దగ్గర నుంచి, భోజన వసతి దగ్గర నుంచి అన్నీ కూడా తమదిగా బాధ్యతగా అనుకొని సహాయ సహకార చేనేత కార్మికులకు, మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ వారికి, వస్త్ర విక్రయదారులకు అందరికీ కూడా ఈ మహాసభ దిగ్విజయంలో పాల్పంచుకున్న తోటి స్నేహితులకు, నాయకులకు, ఆహ్వాన సంఘం బాధ్యులకు కూడా ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు సిపిఐ పార్టీ ఆఫీసులో మొన్న జరిగినటువంటి ఇరవై ఇరవై ఒకటవ తేదీ జరిగినటువంటి చేనేత పదమూడవ మహాసభ జరగడం జరిగింది. రాష్ట్ర మహాసభ జరగడం జరిగింది. దానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పేసి అని సందర్భంగా ఈ మీడియా పర్పస్గా తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన డెలిగేట్స్ కానీ, పోతే ఇతర ఆర్థిక సాయం చేసినటువంటి వాళ్ళకు కానీ, పోతే మన మా సిపిఐ నాయకులకు కానీ మంగళగిరి పట్టణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇది పదమూడవ రాష్ట్ర మహాసభలు జరగటం మన మంగళగిరి ప్రాంతంలో చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఎన్నికలు తరుణిస్తున్న టైంలో, ఎందుకంటే దీనిలో తీసుకున్నటువంటి నిబంధనలు కూడా చేనేత కార్మికులకు కావచ్చు, లేకపోతే చేనేత ఉత్పత్తిదారులకు కావచ్చు, అందరూ కూడా చాలా పటిష్టమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాని దిశగా ఈ పార్టీ పనిచేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇది సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ప్రింట్ మీడియా ద్వారా కావచ్చు, ఆ పోతే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కావచ్చు, వాళ్ళందరికీ ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మోహన్ రావు, రాష్ట్ర చేనేత సంఘానికి కోశాధికారిగా పనిచేస్తున్నాను. మిత్రులారా, మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో జరిగిన రాష్ట్ర చేనేత సంఘ రాష్ట్ర పదమూడవ మహాసభలో దిగ్విజయంగా జరుపుకోవడం మంచి ఆనందకర విషయం. తర్వాత ఈ మంగళగిరిలో చేనేత పరిశ్రమ బాగా ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు జరుగుతూ ఉంది. మిగతా ప్రాంతాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేనేత పరిశ్రమ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్న తరుణంలో ఈ మహాసభలు జరగడం చాలా అవసరం. ఈ మహాసభలు సందర్భంగా సహకరించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మంగళగిరి చేనేత వస్త్ర ఉత్పత్తిదారులకు, మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ వారికి, మీ తరువాత ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి సహకరించిన మిత్రులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు అనేక సంక్షేమాలు అందించి అందించినటువంటి పోరాట చరిత్ర ఏఐటీసీ ఉంది. అదేవిధంగా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘానికి ఒక మిలిటెంట్ పోరాటాలు అందించి వారి యొక్క సంక్షేమానికి.